Hello friends, welcome to book foods channel. మనం ఏదైనా వ్రతం చేసుకున్నా, పూజ చేసుకున్నా, మనం తీసుకొచ్చిన పళ్ళు కానీ తర్వాత ఏదైనా వస్తువులు మిగిలిపోతూ ఉంటాయి. కొన్నేమో కొన్ని రోజుల తర్వాత కూడా మనం వాటిని వినియోగించుకోవచ్చు, పాడవకుండా ఉంటాయి. కొన్ని మాత్రము ఇమ్మీడియట్గా ఒక టూ డేస్లోనే ఖరాబ్ అవుతుంటాయి. అయితే మొన్ననే మనం రీసెంట్గా వరమహాలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదా, ఆ రోజు తీసుకొచ్చిన అరటి పళ్ళు కానీ తర్వాత శనగలు కానీ మిగిలిన వాటిని మనము ఎలా యూజ్ చేసుకోవాలి అంటే, మనం నెక్స్ట్ డేనే చేసినా కూడా అవి తినలేము. ముందు రోజే మొత్తం కూడా తినుంటాం కాబట్టి, అంటే అన్ని రకాల వంటకాలు చేసి ఉంటాం కదా పండుగ రోజు, నెక్స్ట్ డే చేసినా ఎవరు కూడా సరిగ్గా తినరు. కాబట్టి వాటిని మనం కొద్దిగా అంటే ఒక టూ త్రీ డేస్ ఉండే విధంగా మనము చేసుకుంటే తర్వాత కూడా మనం దాన్ని తీసుకోవచ్చు. ఇలా మనము తెచ్చుకున్న దాన్ని వేస్ట్ చేయకుండా, ఖరాబ్ అవ్వకుండా, సరేలే తర్వాత చేద్దాంలే అనేసి పక్కన పెట్టకుండా, అరటిపళ్ళు కానీ తర్వాత కొబ్బరి కానీ శనగలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఏ విధంగా ఉపయోగించుకోవాలి. మనం ఏది కూడా వేస్ట్ చేయకూడదు తెచ్చుకున్న వాటిని. అది పక్కన పడే పెట్టేస్తే తర్వాత చూద్దాంలే అంటే అది ఈలోపు ఏమైనా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ డే ఓపిక లేకుండా ఇంకొక నెక్స్ట్ డే కూడా తయారు చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇప్పుడు శనగలు ఉన్నాయి, నేనేం చేశాను శనగల్ని మీకు డీటెయిల్గా చెప్తాను, వీడియో చూడండి. ముందు రోజే ఆ రోజే అంటే మనం కదిలించిన తర్వాత నెక్స్ట్ డే రోజు కదిలించిన తర్వాత వాయనం ఇవ్వగా మిగిలిన శనగలు, అమ్మవారికి మనం పెట్టిన శనగలు అన్నీ కూడా మూట కట్టేసి పెట్టుకున్నాను. అవి మొలకలు వచ్చాయి. తర్వాత మిగిలిన అరటి పండ్లను కూడా ఏ విధంగా sweet ప్రిపేర్ చేశాను చూడండి. ఈ sweet చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది, చాలా బలం కూడా వస్తుంది. నిద్ర ఎవరికైనా పట్టకుండా కూడా ఈ sweet చేసుకుని తింటే మీకు రోజు నైట్ పడుకునేటప్పుడు ఒక టూ స్పూన్స్ తిన్నా మీకు మంచి నిద్ర వస్తుంది అరటి పళ్ళతో. ఇది మీకు యూట్యూబ్లో ఎక్కడ కూడా దొరకదు అటువంటి recipe అనమాట. మౌస్కా మీఠా అంటారు దీన్ని. ఆల్రెడీ నేను ఒక వీడియో వేసాను ఇది చాలా రోజుల కిందట, అంటే sweet షాప్లో దొరకని sweet అనేసి ఒక వీడియో వేశాను. ఇప్పుడు మీకు ఉట్టిగా జస్ట్ చూపిస్తాను, డీటెయిల్గా వీడియో కావాలంటే అక్కడ వెళ్ళి చూడండి, కమెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఇప్పుడు మనము ఎలా చేశానో నేను చూద్దాము. ముందుగా ఒక బాండ్లీలో కొద్దిగా నూనె వేసుకొని కొన్ని ఆవాలు, తర్వాత జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత హింగ్ హింగ్ వేసుకుంటే బాగుంటుంది.
కొంతమంది దీంట్లో ఆనియన్స్ వేస్ట్ చేసుకుంటారు, కానీ ఇక్కడ ఆనియన్స్ ఏది యూజ్ చేయకుండా బ్రాహ్మణ్స్ స్టైల్లో చేస్తున్నాను చూడండి. ఈ విధంగా గుగ్గిళ్ళు అంటారు వీటిని తెలంగాణలో అయితే. ఈ విధంగా మొలకలు వచ్చిన శనగలను వేసేసుకొని దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా ఉంది, కారం కూడా తగులుతుంది మనకి. ఇవి మంచిగా ఉడికిన తర్వాత చాలా బాగుంటాయి. ఈ మొలకలు మనకు హెల్దీ కూడా. ఇలా చేసి పెడితే మీరు పిల్లలు అటు ఇటు వెళ్తూ తిరుగుతూ కూడా తింటారు, పెద్దవాళ్ళైనా తినచ్చు సాయంత్రం టైంలో. లేదంటే ఇది నెక్స్ట్ డే కూడా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను నేను, ఇది ఆప్షనల్, మీ ఇష్టం, కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. రుచికి సరిపడా ఉప్పు. దీనిలో కొద్దిగా ఇప్పుడు ఒకసారి కలిపేసేసి కొంచెం వాటర్ వేసుకుందాము ఉడకడానికి. త్వరగానే ఉడికిపోతాయి, ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి. ఎందుకంటే మొలకలు కాబట్టి కొద్దిగా త్వరగానే ఉడికిపోతాయి. ఆల్రెడీ మనం మంచిగా ఒక నైట్ అంతా కూడా నానబెట్టుకునేవే కదా. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మంచిగా ఉడుకుతాయి. మీరు కూడా ఈ విధంగానే చేస్తారా మిగిలిన వాటిని, లేదా మీరు ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకుంటారో నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా ఎక్కువ మిగిలినాయి అనుకోండి శనగలు ఒకవేళ, అలాంటప్పుడు ఏం చేయాలంటే కుక్కర్లో వేసేసి మనం తీసేసిన తర్వాత, ఇప్పుడు ఇక్కడ ఇలా నలుపుతున్నాను నేను, అలా జస్ట్ మనము అంటే అన్నీ కూడా ఒక ప్లేట్ మీద వేసేసి ఇంకో ప్లేట్తో ఒత్తాలన్నమాట. అప్పుడు అన్నీ కూడా ఇలా ప్రెస్ అయినట్టుగా అవుతాయి. వాటిని మనం ఆరబెట్టేసి పెట్టుకోవాలి ఎండలో. ఆరబెట్టేసి పెట్టుకున్న తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని జస్ట్ ఇలా ప్యాన్పై కొద్దిగా నూనె వేసి వేయించుకోవాలి. ఇప్పుడు నేను కొబ్బరి కూడా వేసాను చూడండి చివర్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఇది కూడా కొబ్బరి కూడా వరమహాలక్ష్మి రోజు మనము కొట్టుకున్నది అనమాట, అంటే దేవుడికి అమ్మవారికి కొట్టినది. దాంట్లో చిన్న చిప్ప మాత్రము ఇక్కడ యూజ్ చేశాను, మిక్సీ వేసుకొని వేసుకున్నాను. అయితే ఈ ఆరబెట్టుకున్న శనగలు ఉంటాయి కదా ఎండలో పెట్టుకున్నవి, వాటిని మనము తర్వాత కొద్దిగా నూనె వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు కావాల్సినప్పుడల్లా. అవి స్టోర్ కూడా చేసుకోవచ్చు వన్ మంత్ వరకే అలా చేస్తే. ఇప్పుడు చివరిలో దీనికి కొద్దిగా నిమ్మరసం పిండుకున్నాను. చాలా బాగుంటుంది నిమ్మరసం పిండుకుంటే, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియదని కాదు. ఆనియన్స్ ఏవి లేకుండా నీట్గా వస్తుంది మనకి ఈ శనగలు అనేవి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ బనానా. ఈ అరటి పండ్లతో sweet చెప్పాను కదా, మోస్కా మీఠా అనేసి. ఈ పాలు కూడా ముందు రోజువేనండి, మిగిలిపోయిన పాలు. పండుగ అనేసి కొద్దిగా పాలు కూడా ఎక్స్ట్రా తెస్తాం కదా, అయితే ఆ పాలు ఆ అరటి పండ్లను యూజ్ చేసి నేను ఇక్కడ sweet చేస్తున్నాను. ఇది డీటెయిల్డ్గా మీకు అంటే ఎన్ని అరటి పండ్లకి ఎన్ని పాలు తీసుకోవాలి, ఎంత చక్క అది డీటెయిల్డ్గా కావాలంటే కమెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఆ ఫుల్ వీడియో చూడండి. చూడండి, ఈ విధంగా పాలు బాగా కాగిన తర్వాత దాంట్లో అరటి పండ్లను వేస్తున్నాను. వేసి ఇలా మంచిగా ఉడికించుకోవాలి అరటి పండ్లని. ఇది చాలా బాగుంటుంది sweet, ట్రై చేయండి. తర్వాత చక్కెర వేసుకోవాలి. ఇది మీకు ఫిఫ్టీన్ డేస్ వరకైనా కూడా ఉంటుంది, one week to fifteen days ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చల్లగా తింటే మాత్రం ice cream ఏం పనికిరాదు దీని కింద, అంత బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చక్కెర వేసుకోవాలి. తర్వాత చక్కెర వేసిన తర్వాత మళ్ళీ లూజ్ అవుతుంది కదా, ఇంకాసేపు అలాగే ఉడికించుకోవాలి. మనకు అప్పుడే తెలుస్తుంది. చాలామంది అంటారు ఇంత ప్రాసెస్ అవసరమా, అరటిపళ్ళు పాలు వేసుకొని తినొచ్చు అంటే దేని రుచి దానిదేనండి, తిన్న వాళ్ళకే తెలుస్తుంది అది. అంతేకాకుండా అదైతే ఇమ్మీడియట్గా తినాలి, ఇదైతే మనము తర్వాత కూడా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఎప్పుడైనా తినొచ్చు అనమాట. అరటిపళ్ళు పాడవకుండా ఉంటాయి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మన ఇంట్లో two years, one year, eight months అట్లాంటి పిల్లలకి డైలీ ఒక టూ స్పూన్స్ తినిపించారంటే మంచిగా అసలు లావు అవుతారు ఖచ్చితంగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.